Koo Koo TV.
కొంతకాలం క్రితం ఒక రాజ్యంలో మంగ్రు అనే ఒక వ్యక్తి నివసించేవాడు. మంగ్రు చాలా పెద్ద షావుకారు. అతను డబ్బులలో ఎంత ధనవంతుడో మనసులో అంత పేదవాడు. అతను ఏ డబ్బులైతే అప్పుగా ఇస్తాడో దానికి రెండింతలు ఎక్కువ వడ్డీ తీసుకుంటాడు. పేదవాళ్ల డబ్బుని, భూములను వాళ్లనుంచి కాజేస్తాడు. ఇవాళ తన దగ్గరికి హిమాన్షు అనే అతను డబ్బులు అప్పు తీసుకోడానికి వస్తాడు.
షావుకారు బాబు, కొంత డబ్బు అప్పుగా కావాలి. అది చెల్లికి పెళ్లి జరగబోతుంది కదా. 50% వడ్డీ కట్టాలి. నీ ఇంటిని భూమిని తాకట్టు పెట్టు నా దగ్గర. 50%? అంత వడ్డీ నేను ఎలా ఇస్తాను? ఇది చాలా ఎక్కువ. మీరు వడ్డీ కాస్త తగ్గించండి. లేదు, డబ్బులు కావాలంటే వడ్డీ నువ్వు, భూమిని తాకట్టు పెట్టు, లేదంటే వెళ్ళు, నా దగ్గర అంత సమయం లేదు.
హిమాన్షు నిరాశ చెంది అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. తిన్నగా మంత్రి విభూషణ్ ఇంటికి వెళ్తాడు. మంత్రి విభూషణ్ చాలా ఉదారత కల వ్యక్తి. హిమాన్షు మంత్రిగారి దగ్గర సాయం కోరడానికి వారి భవనానికి వెళ్తాడు.
నమస్కారం మంత్రిగారు. నమస్కారం. చాలా దిగులుగా కనిపిస్తున్నావు, చెప్పు, ఏంటి విషయం? మంత్రిగారు, చాలా పెద్ద సమస్య వచ్చింది. వచ్చే నెలలో నా చెల్లి పెళ్లి ఉంది. కానీ ఇంతవరకు నేను పెళ్లి కోసం డబ్బు సేకరించలేకపోయాను. షావుకారు దగ్గరికి వెళితే ఆయన 50% వడ్డీ అంటున్నారు. భూమిని ఇంటిని తాకట్టు పెట్టమంటున్నారు. 50%? ఇది పూర్తిగా దోచుకోవడంతో సమానం. నువ్వేమీ చింతించకు. మహారాజుతో చెప్పి నేను ఉదయం నీ ఇంటికి డబ్బును పంపిస్తాను. అది నీకు తిరిగి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. మీకు ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. ఇక వెళ్ళు, నిశ్చింతగా వెళ్ళి ఏర్పాట్లన్నీ చూసుకో.
హిమాన్షు అక్కడ్నుంచి సంతోషంగా వెళ్ళిపోతాడు. విభూషణ్ ఒక చాలా మంచి వ్యక్తి. అతనికి మంగ్రు లాంటి వాళ్ళంటే అస్సలు నచ్చదు. విభూషణ్ మనసులో ఒక చాలా పెద్ద ఆలోచన వస్తుంది. అతను నవ్వడం మొదలుపెడతాడు. విభూషణ్ తిన్నగా మంగ్రు ఇంటికి వెళ్తాడు.
రండి మంత్రిగారు, చెప్పండి, ఏ పని మీద వచ్చారు? అది షావుకారు గారు, 2 పాత్రలు కావాలి. నిజానికి మా ఇంట్లో భోజనాలున్నాయి, దానికోసం 2 పాత్రలు తగ్గాయి. సరే, 5 స్వర్ణముద్రికలు ఇవ్వండి. నేను అద్దె తీసుకోకుండా ఏ సామాను ఇవ్వను. ఒకవేళ ఈ పాత్రలు నువ్వు 2 రోజుల్లో తిరిగి ఇవ్వకపోతే అప్పుడు అద్దె రెండింతలు అవుతుంది. ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. మీరన్నట్టే చేస్తాను.
విభూషణ్ మంగ్రు స్వార్థాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. కాని అతనితో మాత్రం ఏమీ అనలేదు. పాత్రలకు అద్దె చెల్లించి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
2 రోజులు గడుస్తాయి. విభూషణ్ ఆ పాత్రలను తిరిగివ్వడానికి వస్తాడు. అప్పుడు తనతో పాటు వాటిలాగా కనిపించే మరో 2 చిన్న గిన్నెలను కూడా తీసుకొస్తాడు.
మీరు నాకు ఏవైతే 2 పాత్రలు ఇచ్చారో అవి నిన్న రాత్రి 2 పిల్లల్ని పెట్టాయి. వాటిని కూడా మీరే తీసుకోండి. పాత్రలో పిల్లల్ని పెట్టాయా? అవును, అది కూడా 2. ఇలా చూడండి.
మంగరు ముందైతే ఆశ్చర్యపోతాడు. కాని తర్వాత నవ్వుతూ రెండిటినీ కూడా తీసుకుంటాడు.
సరే, మీకు ధన్యవాదాలు. సరే, ఇక నేను బయలుదేరతాను.
ఆ మాట చెప్పి విభూషణ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
పెద్ద మూర్ఖుళ్లాగున్నాడే, ఈ విధంగా చిన్న గిన్నెలు కూడా ఇచ్చేశాడు. పాత్రలు ఎక్కడైనా పిల్లల్ని పెడతాయా?
మంగరు ఆలోచిస్తాడు, అతనికి మంత్రిని దోచుకోవాల్సిన అవసరం రాలేదు అని. అతను చాలా సంతోషిస్తాడు. కొంతకాలం గడుస్తుంది. ఈ విషయం మహారాజుకు తెలుస్తుంది. ఆయన దాని గురించి తెలుసుకోవడానికి తన మంత్రిని తన భవనానికి రమ్మని పిలిపిస్తారు.
విభూషణ్, నేను విన్నది నిజమేనా? అసలు ఈ పాత్రల సంగతేంటి? నేను నిన్ను చాలా తెలివైన వాడివనుకున్నానే. <laughs> లేదు మహారాజా, ఇది కేవలం మొదటి ఎత్తు మాత్రమే. రెండవ ఎత్తు ఇంకా మిగిలే ఉంది. అలాగా? ఆ రెండవ ఎత్తు ఏంటో కాస్త నాకు కూడా చెప్పు. అది మీరు స్వయంగా చూడండి మహారాజా. వినడం కంటే కూడా తినగ చూస్తేనే ఆనందం వస్తుంది. సరే, నేను దానికోసం ఎదురుచూస్తూ ఉంటాను. కానీ అసలు ఆ షావుకారు ఏం చేశాడు? నేను కొన్ని రోజుల క్రితం మీ దగ్గరికి ఒక ఆడపిల్ల పెళ్లి కోసం డబ్బుల కోసం వచ్చాను. ఆ రోజు నాకు తెలిసింది ఈ షావుకారు అందరికీ ఎక్కువ వడ్డీకి డబ్బులిచ్చి దోచుకుంటున్నాడని. అలాగా, ఇదన్నమాట విషయం. అవును మహారాజా, ఇక నాకు సెలవిప్పించండి. రెండవ ఎత్తుకు సమయం అయింది. సరే వెళ్ళు, త్వరలోనే కలుసుకుందాం. అలాగే మహారాజా.
ఆ మాట చెప్పి విభూషణ్ అక్కడ్నుంచి తిన్నగా మంగరు వాళ్ల ఇంటికి మళ్లీ గిన్నెలు అడగడానికి వెళ్తాడు.
నమస్కారం షావుకారు గారు. ఈసారి నాకు పెద్ద పాత్రలు కావాలి. ఈసారి నేను పెద్ద అన్నదానం ఏర్పాటు చేశాను. దానికోసం చాలా ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగా, మీకు పాత్రలు కావాలా? మీకు సామాన్లు ఇవ్వడం నాకు చాలా సంతోషం. ఈ కాలంలో మీలాంటి నిజాయితీ పరులు ఎక్కడ దొరుకుతున్నారు? మీరు నా పాత్రల పిల్లల్ని కూడా నాకు తిరిగిచ్చారు. లేకపోతే మిగతా వాళ్ళు అసలు దాని గురించి మాట్లాడకుండానే వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు. <laughs> మరేం పర్వాలేదు, నిజాయితీలోనే ఆనందం ఉంటుంది. సరిగ్గా చెప్పారు మీరు. మంత్రిగారు, మీరు ఈ పాత్రలను తీసుకువెళ్ళండి. ఎందుకంటే అవి పిల్లలు పెట్టబోతున్నాయి. నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. 2 రోజుల తర్వాత మీరు వాటిని తిరిగి ఇవ్వడానికి వచ్చినప్పుడు వాటి పిల్లల్ని కూడా వాటితో పాటు తప్పకుండా వస్తాయి. నిజంగానా? చాలా ఆనందకరమైన విషయం ఇది. నేను తప్పకుండా 2 రోజుల తర్వాత వీటిని తిరిగి ఇచ్చేస్తాను. వాటిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. సరే, ఇక నేను బయలుదేరతాను.
ఎప్పుడైతే విభూషణ్ ఎడ్ల బండిలో పాత్రలను పెడుతూ ఉంటాడో అప్పుడు మంగ్రు ఇలా అంటాడు.
అరే మంత్రిగారు, వాటికి 20 స్వర్ణముద్రికలు ఇవ్వాలి, అదైనా ఇవ్వండి. క్షమించండి షావుకారు గారు, నేను మర్చిపోయాను. ఇదిగోండి.
విభూషణ్ 10 స్వర్ణముద్రికలను ఇస్తాడు. ఆ తర్వాత 2 పెద్ద పాత్రల్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మంగ్రు తనలో తను
ఇతను ఒట్టి మూర్ఖుడు. పాత్రలు నిజంగానే పిల్లలు పెట్టబోతున్నాయన్నట్టు నమ్మి వెళ్ళిపోయాడు. నాకేముంది, నాకు నా డబ్బులు కొత్త పాత్రలు లభిస్తాయి. <laughs>
మంగ్రు చాలా పెద్ద పన్నాగమే పన్నుతాడు. కాని తనకేం తెలుసు అతను తన స్వార్థపు వలలో ఇరుక్కోబోతున్నాడు అని. 2 రోజులు గడిచాయి. మంగ్రు తన ఇంట్లో కూర్చుని మంత్రిగారి కోసం ఎదురుచూస్తూ ఉంటాడు.
ఈ మంత్రి ఇవాళ ఇంకా ఎందుకు రాలేదు? ఇవాళ వస్తే చాలా బావుంటుంది. ఒకవేళ రాకపోయినా కూడా పర్వాలేదు, ఎక్కువ వడ్డీ అయితే వస్తుంది కదా. <laughs>
చూస్తూ చూస్తూ వారం రోజులు గడుస్తాయి. కాని విభూషణ్ గిన్నెలు తిరిగివ్వడానికి మాత్రం రాలేదు. ఇక మంగ్రు ఆగలేకపోయాడు. అతను విభూషణ్ వాళ్ల ఇంటికి వెళ్తాడు.
ఓ, మీరొచ్చారా మంత్రిగారు? మీరు ఇంతవరకు నా పాత్రలను తిరిగివ్వలేదు. నా పాత్రలు వాటి పిల్లలు ఎక్కడున్నాయి? ఆ విషయంలో నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను మీకు ఒక బాధాకరమైన విషయాన్ని చెప్పాలి. ఏంటి? ఏం చెప్పాలనుకున్నారు మీరు? మీ పాత్రలన్నీ కూడా నిన్న పిల్లల్ని పెడుతూ అంతమైపోయాయి. ఇప్పుడు నేను మీకు వాటిని తిరిగి ఇవ్వలేను.
అంటూ విభూషణ్ చాలా బాధగా చెప్పాడు. కాని మంగ్రు కోపానికి ఆనకట్టలు లేకుండా పోయాయి.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? గిన్నెలు ఎక్కడైనా పిల్లల్ని పెడతాయా? ఇలా ఎప్పుడైనా విన్నావా? ఖచ్చితంగా విన్నాను. నేను చూశాను కూడా. ఎక్కడ విన్నావు? మీ నోటితోటే కదా విన్నాను. మీరు మర్చిపోయారా? ఆ రోజు మీరు నా దగ్గర గిన్నెలు పిల్లలు పెట్టాయని 2 తీసుకున్నారు కదా. మళ్ళీ నేను పాత్రల కోసం వచ్చినప్పుడు మీరు నాతో అవి పిల్లలు పెట్టబోతున్నాయన్నారు. నేను జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాను. చాలే ఆపు, నాతో పిచ్చివాగుడు ఆగొద్దు. నా పాత్రలు నాకు తిరిగి. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవి చనిపోయాక నేను మీకు ఎలా తిరిగి ఇవ్వగలను? నాతో పాటు పద. దీని గురించి మహారాజు ముందే నిర్ణయం తీసుకుందాం. నేను నిన్ను వదిలిపెట్టను మంత్రి. పదండి. నేను ఎప్పుడైనా రానని చెప్పానా? ఇవాళే ఈ విషయం గురించి తెలుసుకుందాం.
వాదన ఇప్పుడు గొడవగా మారింది. ఇక విషయం మహారాజు వరకు చేరుకుంది. ఇద్దరూ కూడా రాజుభవనానికి చేరుకున్నారు. రాజుతో పాటు ఇద్దరు సైనికులున్నారు. రాజు తన భవనంలో కూర్చుని ఉన్నారు. మహారాజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వారి మంత్రి ఏదో కొత్త ఆటను మొదలుపెట్టినందుకు.
చెప్పండి, మీ ఇద్దరి విషయం ఏంటి? మీరిద్దరూ ఇక్కడి వరకు ఎందుకు వచ్చారు? మహారాజా, నేను కొన్ని రోజుల క్రితం ఇతనికి పాత్రలు ఇచ్చాను.
మంత్రిగారు అన్నదానం చేస్తానన్నారు. ఆయన పాత్రలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు తిరిగి ఇవ్వాలని అనుకోవడం లేదు. అలాగా? అయితే దీని గురించి మీరేం చెప్తారు విభూషణ్? మహారాజా, వీరికి నేను చెప్పాను వీరి పాత్రలు పిల్లలు పెట్టేటప్పుడు చనిపోయాయి అని. మరి నేను వాటిని తిరిగి ఎలా ఇవ్వగలను? కానీ ఈయనేమో నా మాట వినిపించుకోవడం లేదు. ఆయన చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెబుతున్నారు. నా ఉద్దేశం ప్రకారం ఈయనకి తన పాత్రల మీద ప్రేమ లేదనిపిస్తుంది. అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిల్లలు మనుషులకు పుడతారు, పాత్రలకు ఎలా పుడతాయి? పాత్రలు పిల్లలు పెట్టలేవన్నప్పుడు అవి పిల్లలు పెట్టేటప్పుడు ఎలా చనిపోతాయి? మీరసలు ఏం మాట్లాడుతున్నారు? కొన్ని రోజుల క్రితం నేను మీకు 2 పాత్రల పిల్లలు ఇచ్చినప్పుడు మీరు వాటిని ఏ ప్రశ్నలు అడగకుండా తీసుకున్నారు. అలాగే ఆ రోజు కూడా చెప్పారు, మీ పాత్రలు పిల్లలు పెట్టబోతున్నాయి అని, వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి అని. షావుకార్, ఇది నేను కూడా విన్నాను. ఒకవేళ నువ్వు ఇలా అంటున్నావు అంటే పాత్రలు పిల్లలు పెట్టవు అని, మరి అవి ఎలా చనిపోతాయని. ఆ రోజు మంత్రి దగ్గర 2 పాత్రలు ఎందుకు తీసుకున్నావు? అది అంతేకాదు, నేను ఇది కూడా విన్నాను, నువ్వు అందరికీ చాలా ఎక్కువ డబ్బులకి వడ్డీ ఇస్తున్నావు అని. రాజ్యంలో వడ్డీకి డబ్బులు ఇవ్వడానికి ఒక పద్ధతి అంటూ ఉంది. నువ్వు అందరినీ దోచుకుంటున్నావు, వాళ్ళ నిస్సహాయతను అవకాశంగా తీసుకుంటున్నావు. క్షమించండి మహారాజా. క్షమాపణ కాదు, శిక్ష లభిస్తుంది. షావుకార్ని నెల రోజుల పాటు కారాగారంలో పెట్టండి.
మంగ్రూ తన స్వార్థానికి గురయ్యి తనే ఇరుక్కున్నాడు. ఇక విభూషణ్ మంగ్రూకి ఎలా బుద్ధి చెప్పాడు అంటే ఇప్పుడతను ఎవ్వర్నీ దోచుకునే ప్రయత్నం కూడా చెయ్యలేడు.
<laughs> చాలా ఉత్తమమైన ఎత్తు విభూషణ్. మీకు ధన్యవాదాలు మహారాజా.
Koo Koo TV.